రెక్కల చాటున మరొక మరి ఈ మంగళవారమును మరి నెలంతట్లో కూడా ఆయన కృపలో మమ్మల్ని మనందరినీ కూడా భద్రపరిచి సమయాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. మనం మరి అందుకని వాక్యంలోకి వెళితే కాసేపు దేవుని మాటలు విని మన ప్రార్థన పూర్వంగా మనం సిద్ధపడదాము. నిజమైన ప్రార్థన దేవునితో సహవాసం అనే వాక్యం మీద మనం మాట్లాడుకుందాము. వాక్యంలోకి వెళదాము. 145వ కీర్తన, 145వ కీర్తన 18వ వచనం చదవండి.
తన యందు భయభక్తులు గల వారి కోరిక
18వ వచనం అండి.
తనకు మొరపెట్టు వారికి అందరికీ,
తనకు మొరపెట్టి వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. సమీపంగా ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని వాక్యము, దేవుని సన్నిధిలో దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యం ఏంటంటే, మనం ప్రార్థన చేయటం వల్ల దేవునితో సహవాసం అనేది మనకి ఏర్పడుతుంది. దేవునితో మనం మాట్లాడడం వల్ల, ప్రార్థన చేయడం వల్ల, ఆయన సన్నిధిలో మనం నడుచుకోవడం వల్ల, ఆయన సన్నిధిలో మనము జీవించటం వల్ల, ఆయన దగ్గరగా ఉండటం వల్ల, ఆయన దగ్గరగా ఉండటం ఏంటంటే మనం సహవాసం చేయాలి, ఆయనతో దగ్గరగా ఉండాలి, మాట్లాడాలి. మాట్లాడటం అంటే ప్రార్థనాపరంగా దేవునితో మనం ఎక్కువగా సహవాసం చేసేవారిగా ఉండాలి. కనుక మనం ఎవరితోటైనా సహవాసం చేస్తే మాటల వల్లనే సహవాసం కలుస్తుంది. ఏ మాటలైనా సరే, ఇంట్లో అయినా బయట అయినా ఏ అయినా సరే, ఇంట్లో పరిస్థితులైనా పిల్లల గురించి అయినా వారికి ఎక్కువగా సహవాసం, ఇలా వారికి సహవాసం కలుస్తుంది. కనుక అలాగే మన దేవుడైన యెహోవాతో దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు తనకు నిజముగా తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఎవరికి సమీపముగా ఉన్నాడు? నిజముగా ప్రార్థన చేసేవారికి సమీపముగా ఉన్నాడు. నిజముగా ప్రార్థన చేయటం అంటే అబద్ధ ప్రార్థన కూడా ఉందన్నమాట, ఏషధారణ ప్రార్థన కూడా ఉంది కదా, భక్తి లేని ప్రార్థన కూడా ఉందనే దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక మనం మందిరంలో ఒకలాగా ఉంటాం, బయట ఒకలాగా ఉంటాం, లేకపోతే ఎవరైనా చూస్తున్నారని, లేకపోతే ఎవరన్నా మనల్ని మెచ్చుకుంటున్నారని, ఇటువంటి ప్రార్థనలు దేవునికి ఇష్టం ఉండదు. కనుక దేవునితో నీకు సహవాసం ఏర్పడాలంటే, దేవుని దగ్గరగా ఉండాలంటే, దేవుని నీ ప్రార్థన ఆలకించాలంటే తనకు నిజముగా మొదలుపెట్టాలండి. నిజముగా అంటే మన హృదయం ఎలాగైతే ఉన్నదో, మన హృదయంతో ఎలాగైతే దేవుని స్తుతిస్తున్నామో, మన హృదయము ప్రభువుతో ఎలా ఉన్నదో, ఎలా కాంటత్వం కలిగి ఉన్నదో, ఎలా దగ్గరగా ఉన్నదో, సమీపముగా ఉన్నదో, ఏదైనా మన కష్టాలు నష్టాలు మన ఇబ్బందులు ఎవరికైనా చెప్పుకున్నప్పుడు వారు ఏదైనా సహాయం చేస్తారో లేకపోతే మాట వల్ల ఏదైనా ఆదరణ దొరుకుతుందని మనం ఎలాగైతే నమ్మి మన స్నేహితులకి మన ఇంట్లో ఉన్న ఎలా చెప్పుకుంటామో, అలాగే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం అనేది దేవుడు చూస్తున్నాడు. కనుక ఆ ప్రార్థన ఎలా ఉన్నదో, నిజముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నావా? నిజముగా నువ్వు ప్రార్థన చేసి నీ అవసరతలు అడుగుతున్నావా? నువ్వు దేని నిమిత్తం అడుగుతున్నావో మరి ఆ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడని దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది. కనుక తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ, అంటే నిజముగా వారు మొరపెట్టి వారందరికీ కూడా దేవుడు దగ్గరగా ఉంటాడంటండి, సమీపముగా ఉంటాడంటండి. నీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా నీ ప్రార్థన బట్టి, నిన్ను బట్టి, నీ మనస్తత్వాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ ఆలోచనలు బట్టి, నీ ప్రవర్తన బట్టి దేవుడు సమీపముగా ఉండి నీకు వచ్చే ఆపద నుంచి, నీకు వచ్చే కష్టాన్ని నుంచి, నీకు వచ్చే ఇబ్బంది నుంచి దేవుడు తప్పిస్తాడని దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్నది. కనుక మన ప్రార్థన ఎలా ఉన్నది? నిజముగా చేస్తున్నామా? నిజమైన ప్రార్థన దేవుని దగ్గరికి వెళుతుందా? లేదా మనం ప్రార్థన చేసినప్పుడు సైతాన్ అడ్డుపోతున్నాడా? మరి ఎక్కడ పడుతుందో మన ప్రార్థన, ఏ దారిలోకి వెళుతుందో, మరి దేవుడు వింటున్నాడా అని మన ప్రార్థనలో మనం కనిపెట్టుకోవాలి. ప్రార్థన ద్వారా మనం అడగాలి. ప్రార్థన ఎలా చేయాలో, మేము చేస్తున్న ప్రార్థన వింటున్నావా ప్రభువా? అయ్యా నా ప్రార్థన జవాబు వస్తుందా? జవాబు నువ్వు ఇస్తావా అని దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా, ఆయన అడిగేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తున్నది. కనుక నిజముగా మొరపెట్టాలి, నిజమైన ప్రార్థన చేయాలి. నిజమైన ప్రార్థన రావాలంటే మనలో విశ్వాసం అనేది ఉండాలి. దేవుని మీద ఇంకా పూర్తి నమ్మకం ఉండాలి. ఉండినప్పుడే మనం దేవునితో సహవాసం చేస్తాం, దేవునితో చెప్పుకోగలుగుతాము. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని దేవుని వాక్యం చదువుతుంది. కనుక మరి ఈ రోజు నీ ప్రార్థన ఎలా ఉన్నదో, నిజమైన ప్రార్థన నువ్వు చేస్తున్నావో లేదో, నీ బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, పరిస్థితుల విషయంలో, లేకపోతే మనలో మనం ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ఎదిగే పరిస్థితుల విషయంలో నీకు ఏ శోధనలు లేవు, శ్రమలు లేవు, ఇబ్బందులు లేవు, అయినా కూడా దేవునితో సహవాసం చేయడానికి, దేవునితో మనం మంచిగా ఉండడానికి, దేవుడు మనతో మాట్లాడినట్లుగా, మన ప్రార్థన వినినట్లుగా, వెంటనే ఆయన పరలోకం నుండి దిగి మన దగ్గరికి వచ్చినట్లుగా అంత శక్తివంతమైన ప్రార్థన మనము పొందుకోవాలి. విశ్వాసం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
27వ కీర్తన 27వ కీర్తన 8వ వచనం చదవండి.
నా సన్నిధి వెదకుడని
నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను ఎదిగితనని నా హృదయముతో నా హృదయం నీతో అనెను.
నీకు సెలవీయగా, యెహోవా నీ సన్నిధి నేను ఎదిగెదనని నా హృదయం నీతో అనెను. నా హృదయం నీతో అనెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దావీదు తన ప్రార్థనలో తనను గూర్చి మాట్లాడుకుంటున్నాడండి, తనను గూర్చి చెప్పుకుంటున్నాడు. ప్రభువా, లేకపోతే పక్కోడి ప్రార్థన అలా ఉంది, లేకపోతే ఇటువైపు ఉన్నవాడు ప్రార్థన అలా ఉంది, నా ఎదురుగా ఉన్న ప్రార్థన అలా ఉంది, నా వెనకాల ఉన్నవాడు ప్రార్థన ఎలా ఉంది అని అంటలేదు. తన ప్రార్థన ఎలా ఉందో తన హృదయంతో చెప్పుకుంటున్నాడంట. అంటే ఎంతగా గ్రహిస్తున్నాడో తన ప్రార్థన దేవునితో ఉన్నదా, దేవుని దగ్గరికి వెళుతుందా, దేవునితో సహవాసంతో నేనున్నానా అని దావీదు ఎంతగా మరి పరిశీలన చేసుకుంటున్నాడంటే చూడండి, నా సన్నిధి ఎదుకుడని నీవు సెలవేయగా అంటే దేవునితో చెప్పుకుంటున్నాడు. ప్రభువా, నీ సన్నిధి ఎదగమని నీవు సెలవేయగా నా హృదయముతో అనెను నేనప్పుడు, ఇదిగో నా హృదయం నీతో అనెను, ఇదిగో నా ప్రార్థన నీకు వినపడుతుంది గనుక నీ దగ్గరగా నేనున్నాను గనుక తన హృదయంతో తన చెప్పుకుంటూ తనను తను తగ్గించుకుంటూ తనను తను ప్రార్థన చేసుకుంటూ ప్రభుతో ఎంత సహవాసం కలిగి ఉన్నాడంటే, ఈ రోజున మనం ఎదుటి వారిని ఎత్తుపడటం కాదు కానీ, ఎదుటి వారి తప్పులు మనం చూపించడం కాదు కానీ, మనలో ఉన్న తప్పులు, మనలో ఉన్న పొరపాట్లు, మనలో ఉన్న సమస్యలు, మనలో ఉన్న పరిస్థితులే మనకి సరిపోతున్నాయి కనుక ఈ రోజుని నిజముగా ప్రార్థన చేయటం అనేది నీలో ఉంటే, నిజమైన భక్తి నీలో ఉంటే, నిజముగా నీ విశ్వాసాన్ని నువ్వు అనిపించుకుంటే, నిజముగా నీ యథార్థతను బట్టి నీ విశ్వాసాన్ని బట్టి దేవుడికి నీ హృదయం ఎలా ఉన్నదని నువ్వు పరీక్షించుకుంటే ఆ పరీక్షలో దేవుడు సహాయం చేస్తాడని దేవుని వాక్యం చదువుతుంది కనుక ఇక్కడ దావీదు ప్రార్థన ఎంత వినయంగా మరి ఎంత తగ్గించుకొని తన హృదయం తనుకుంటున్నాడు, పరీక్షించుకుంటున్నాడు, ఎంత వేదనతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. అందుకని మనము కూడా ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా నన్ను కాపాడండి అయ్యా, నన్ను ఉంచండి నాయన, అయ్యా నీతో సహవాసం చేసే భాగ్యాన్ని దయచేయండి నాయన, అయ్యా నన్ను బాగు చేయండి, అయ్యా నన్ను కడగండి అయ్యా, నాలో ఉన్న పాపాలు దోషాలు నైనా అయ్యా నాలో ఉన్న అతిక్రమములన్నీ కూడా నైనా తుడిచిపెట్టండి ప్రభువా, అయ్యా నన్ను శుద్ధుడిగా చేయండి ప్రభువా, నైనా నన్ను కడగండి అయ్యా, పాపం లేకుండా కల్మషం లేకుండా నన్ను మంచిగా ఉండమని ఎలాగైతే మరి దావీదు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నాడో ఆ ప్రార్థన దేవుని సన్నిధిలో మనము కూడా నేర్చుకోవాలి, చేయాలి. దేవునితో సహవాసం నీకు ఉండాలని అంటే ఈ రోజున బయట సహవాసం చాలా మందికి, ఆడవారికి ఏంటి మగవారికి ఏంటి, చాలా మంది కూడా బయట సహవాసాలు ఎక్కువైపోయినా లోకంలో అనేకమైన పాపాలు, దోషాలు, అనేకమైన పరిస్థితులు మనం చూస్తున్నాము కనుక వాటి విషయంలో మనకి నెమ్మది లేదు, సమాధానం లేదు. మరి దేవుని కృప మనం పొందుకున్నట్లుగా, ఆయన దయను మనం పొందుకున్నట్లుగా, ఆయన శక్తిని మనం పొందుకున్నట్లుగా మనం పరీక్షించుకోవాలని దేవుని సన్నిధిలో ఈ ప్రార్థన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. 62వ కీర్తన కూడా చూడండి.
62వ కీర్తన 8వ వచనం.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి.
జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయమును కుమ్మరించుడి.
ఆయన సన్నిధి మీ హృదయమును కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయం.
దేవుడు మనకు ఆశ్రయము. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి ఆశ్రయం అండి? దేవుడే ఆశ్రయము, దేవుడే తోడు, దేవుడే నీకు నీడ. కనుక ఈ రోజున ఎవరి వలన నీకు సంతోషం లేదు కానీ, సమాధానం లేదు కానీ, ఏ కుటుంబం చూసినా లోక పరిస్థితులు అనేకమైన ఇబ్బందులు మనం చూస్తున్నాము. కనుక ఈ రోజున సమాధానము నీకు దొరికిందంటే, సమాధానం అనేది ఎక్కడన్నా నీకు ఉందనంటే అది దేవుని సన్నిధిలో తప్పించి నీకు ఎన్ని కోట్లు పెట్టినా, నీవెంత డబ్బు ఇచ్చినా, నీవెంతమందికి ఎన్ని ధనధాన్యాలు ధర్మకార్యాలు చేసినా నీకు పుణ్యము, సంతోషం, సమాధానము దొరకనే దొరకదు. కనుక దేవుని సన్నిధిలో దేవుని ప్రార్థన చేయటం వల్ల దేవుని విశ్వాసులైనంత వారికి దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడని దేవుని వాక్యం చదువుతుంది. జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. నమ్మకం అనేది చూస్తారు. ఈ రోజుల్లో కూడా మనుషుల నమ్మకం లేదు, యథార్థత లేదు, మంచి ప్రవర్తన లేదు, నమ్మకత్వాన్ని కోల్పోతున్నారు, నమ్మకత్వాన్ని విడిచిపెడుతున్నారు. ప్రతి విషయంలో కూడా చిన్నదానికి పెద్దదానికి పాపంలో పడిపోతున్నారు, అనేకమైన వ్యసనాలకి మరి లోబడిపోతున్నారు. ఇటువంటి నమ్మకత్వాన్ని మరి మనుషుల్లో లేకుండా సాతాను వారి హృదయములు వారి కుటుంబాలు పాడు చేస్తున్న ఈ రోజున భార్యాభర్తలు నమ్మకం లేదు, బిడ్డల విషయంలో నమ్మకం లేదు, కుటుంబాల్లో నమ్మకం లేదు, బయట నమ్మకం లేదు, వారు చేసే వ్యాపారాల్లో నమ్మకం లేదు. ఏ విషయంలో కూడా ఎక్కడ చూసినా మనకు నమ్మకం అనేది కనిపించట్లేదు. కనుక జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించాలంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా కుమ్మరించాలండి? కన్నీళ్లతో కుమ్మరించాలి, ప్రార్థన ద్వారా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన కన్నీళ్ళు మనకు వస్తున్నాయా లేదో, మన కష్టాలు వచ్చినప్పుడు, లేకపోతే భర్త కొట్టాడనో భార్య తిట్టిందనో ఇలా వచ్చి ప్రభువా ఏంటి కష్టాలు, ఏంటి బాధలు అని అలా ఏడటం కాదు, కానీ దేవుని కొరకు ఏడాలి. దేవుని కొరకు మీ హృదయాలు కుమ్మరించుకోవాలి దేవుని సన్నిధిలో. మన ఆత్మీయ జీవితాల కొరకు, మనం ప్రభువులో ఎదగడానికి, ప్రభు వాక్యాన్ని తెలుసుకోవడానికి, మన భక్తిలో ఎదగడానికి, మన యథార్థతను కాపాడుకోవడానికి, మన నమ్మకాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు తిట్టారనో వీళ్ళు తిట్టారనో బాధ కలిగి ఏడటం కాదు, కానీ అవి కూడా ఏడొచ్చు, తప్పులేదు, దేవునితో చెప్పుకోవచ్చు. కానీ మన నిజమైన ప్రార్థన, నిజమైన భక్తి, నిజముగా మొరపెట్టే వారికి దేవుడు సమీపంగా ఉంటానంటున్నాడు. మరి దావీదు అంటున్నాడు, తన హృదయంతో చెప్పుకుంటున్నాడు. అలాగే మనము కూడా దేవునితో సహవాసము కలిగి ఉండాలంటే దేవుని సన్నిధిలో మన హృదయములన్నీ కూడా కుమ్మరించాలి. ప్రార్థన ద్వారా మనము మన ప్రతి విషయంలో కూడా దేవునికి చెప్పుకుంటూ ప్రార్థన వెనకబడుకుంటా ప్రార్థన ముందుకు సాగుతూ దేవునితో సహవాసము కలిగి ఉండాలని దేవుని వాక్యం చదువుతుంది. కనుక దేవుడే మనకు ఆశ్రయము. ఈ రోజున ఆశ్రయాలు ఎంతో మంది నీకు ఎన్నో రకాలుగా చూపించవచ్చు, కానీ ఆశ్రయాలు ఎంతవరకు ఉంటాయో, ఎంతవరకు నిన్ను కాపాడుతారో, ఎంతవరకు నీ చేపట్టుకుంటారో, ఎంతవరకు నిన్ను ముందుకు తీసుకువెళ్తారో అనేది నమ్మకం ఈ రోజుల్లో లేదు. కానీ దేవుడు ఆశ్రయుడిగా ఉంటే మన కుటుంబాలు బాగుంటాయి, మన బిడ్డలు బాగుంటారు, మన జీవితాలు బాగుంటాయి. దేవుని సన్నిధిలో మన ప్రార్థన అనేది ఎక్కువగా మనం నేర్చుకోవాలి. ప్రార్థన అనేది మనం ఎక్కువగా తెలుసుకోవాలి. ప్రార్థించటం వల్ల ఏంటి లాభాలు, ఏంటి పరిస్థితులు, ఏం మనకు కలుగుతుంది అనేది మనం తెలుసుకోవాలని దేవుని వాక్యం చదివిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇందులోని 66వ కీర్తన 18వ వచనం చదవండి.
నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును.
నా హృదయములో నేను పాపము లక్ష్యం చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మన హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు కనుక పాపము చేసి మనం ప్రార్థన చేయటం అనేది దేవుడికి ఇష్టం ఉండదు. నా హృదయంలో నేను పాపము లక్ష్యం చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవునని దేవుని వాక్యం చదివిస్తుందండి. అంటే పాపం అంటే ఆ పాపములో ఉన్న పరిస్థితులు మనము లేకపోతే ఎవరిని దాన్ని, లేకపోతే ఇష్టానుసారంగా బూతులు తిట్టి, లేకపోతే తాగేసి, లేకపోతే చుట్లు కాల్చి, బీడీలు కాల్చి, సిగరెట్లు కాల్చి అనేకమైన మత్తు పదార్థాలకు అలవాట్లు అయిపోయిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు ఈ లోకంలో. అటువంటి వారు చేసే ప్రార్థన దేవుడు ఆలకించడు. కానీ ఏ పాపమైనా ఏ పరిస్థితినైనా దేవుణ్ణి ప్రార్థించకపోవడమే పాపం అని అంటున్నాడు కదా సమూయేలు గ్రంథంలో. నాకు ప్రార్థన చేయకపోవడమే పాపము, మీరు చెప్పిన ప్రార్థనలో సహోదరి చేయకపోవడమే పాపము అని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక నా హృదయంలో నేను పాపం ఉంచుకొని ప్రార్థన చేస్తే నా ప్రార్థన వింటాడా? నా ప్రార్థనకి జవాబు వస్తుందా? నా ప్రార్థన సహాయం వస్తుందా? నేను ఏ విధంగా ప్రార్థన చేస్తున్నానని మన హృదయంలో మనం పరీక్షించుకోవాలని దేవుని వాక్యం చదివిస్తుంది. ఎందుకు కొంతమంది ప్రార్థనలు వినడు, కొంతమంది ప్రార్థనలకు కార్యాలకి లేట్ అవుతూ ఉంటుంది.
ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎందుకు నా కార్యాలు జరగట్లేదని చాలామంది కూడా ప్రశ్నించుకుంటారు, అడుగుతూ ఉంటారు. ఏమో ఎవరిలో ఎటువంటి తప్పులు ఉన్నాయో, హృదయాంతరంగం రహస్యం ఎరుగున్న దేవుడు మరి నేను నా హృదయంలో ఉన్నాయి మీకు తెలియదు, మీ హృదయంలో ఉన్నాయి నాకు తెలియదు కనుక, మీకు తెలియదు కనుక అవి దేవుడు చూస్తున్నాడు కనుక మన హృదయంలో పాపము లేకుండా పరిశుద్ధతంగా ఉండి దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక ఆ పరిశుద్ధుడైన దేవుని మనము ఏ విధంగా మనం ప్రార్థన చేస్తున్నాం, మన ప్రార్థన వింటున్నాడో లేదో, మన పాప మన ప్రార్థనలో ఎటువంటి దోషము కూడా, ఎటువంటి అపరాధం కూడా, ఎటువంటి తప్పులు కూడా, ఎటువంటి పరిస్థితులు కూడా కనిపించకుండా నిర్దోషమైన ప్రార్థన చేయాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక ఇటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, ఆ ప్రార్థనకి జవాబిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. 25వ కీర్తన చూడండి, 11వ వచనం చదవండి.
యెహోవా నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము.
యెహోవా నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము. మన ప్రార్థనలో దేవుణ్ణి క్షమాపణ పొందుకోవాలి. ఉదయం లేస్తాం, సాయంత్రం వరకు, లేదా సాయంత్రం పడుకుని ఉదయం లేస్తాం. ఎవరిని ఏమంటున్నామో, ఎవరి ఏ విధంగా మనం మాట్లాడామో, ఎవరి విషయంలో మనం తప్పుగా ఆలోచించామో, ఎవరి విషయంలో ఏదన్నా మనం ముందుకు వెళ్ళామో, తొందరపడ్డామో, ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. యెహోవా నా పాపం బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించయ్యా. ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకొని ప్రార్థన చేసిన వారికి మేలు కలుగుతుంది, దీవెన కలుగుతుంది. దేవుడు ఆయన సమాపణ గుణగలవాడు గనక, ఆయన శాంతిమూర్తి అయి ఉన్నాడు, దయాళుడై ఉన్నాడు గనక దేవుని సన్నిధిలో తండ్రి అని నువ్వు పిలువగా ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడని దేవుని వాక్యం చదువుతుంది గనక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం వల్ల మరి వచ్చే ఆశీర్వాదాలు, దేవునితో నిజమైన ప్రార్థన, దేవునితో సహవాసం అని దేవుడు మాట్లాడుతున్నాడు గనక మరి ఏ ప్రార్థన నువ్వు చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏ విధంగా మరి దేవుని సన్నిధిలో దేవుని కనెక్ట్ అయి నువ్వు ఉన్నావో, దేవుడికి దగ్గరగా ఉన్నావో లేదో మనం ఆలోచించుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రార్థనలు బట్టి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఎప్పుడు కూడా నిత్యము కూడా ప్రార్థన ప్రార్థన ప్రార్థనని మరి చాలా మంది కూడా అంటూ ఉంటారు గనక ఆ ప్రార్థన ఎంతవరకు దేవుని దగ్గరికి వెళుతుందో దేవుడు వింటున్నాడో ఈ ప్రార్థన మనం పరీక్షలు చేసుకొని ఆలోచన కలిగి ముందుకు వెళ్ళాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక. అలాగే తెస్సలోనికి రాసిన పత్రిక చూడండి, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 17, 18 వచనాలు చదవండి.
ప్రతి విషయములందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా చేయటం అండి? ఇలా చేయటం దేవుని చిత్తం అంటండి. మనం ఎన్నో వాక్యాలు చూసుకున్నాం కదా, అన్నిటి ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడాడు కదా. ఇక్కడ కూడా దేవుడు మనతో మాట్లాడు. ప్రతి విషయమునందు కృతజ్ఞాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇలా చేయటం దేవుని చిత్తము. ఇలా ప్రార్థించడం దేవుడు వింటాడు. ఇలా ప్రార్థించడం వల్ల దేవుడు ప్రార్థనకి జవాబు ఇస్తాడు. మనము ఎలా చేస్తున్నామనే దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు కనుక దేవుని చిత్తానికి అప్పచెప్పుకుంటూ, దేవుని మరి మాట కొరకు ఎదురు చూస్తూ, దేవుని సహాయం కొరకు దేవుని మందిరంలో కనిపెట్టి ప్రార్థన చేయటం మంచిది కనుక ఇలా ఎవరినో చూసి లేకపోతే వాళ్ళు చేస్తున్న వీళ్ళు చేస్తున్న అవన్నీ నేర్చుకోవడం కాదు, కానీ నీకు నీ ప్రార్థన రాదా? దేవునితో మాట్లాడాలా? దేవునితో నువ్వు చెప్పుకోవాలా? దేవునితో నువ్వు ప్రార్థన చేయలేకపోతే నువ్వు ఒకవేళ చింతిస్తున్నావా, వేదన చెందుతున్నావా, ఏమక్కర్లేదు. దేవుని ప్రార్థన చేసినప్పుడు సహోదరునితో ఏకీభవించు, సహోదరులతో వాళ్ళు ఎలా చేస్తున్నారో వాళ్ళ చేయు. నీకు వచ్చిందే దేవుని సన్నిధిలో చెప్పుకో. ప్రభువా, నా కుటుంబాన్ని కాపాడండి అయ్యా, నా పిల్లలు కాపాడండి అయ్యా, సంఘమును కాపాడండి అయ్యా, సేవకులు కాపాడండి. ఇలా దేవుని సన్నిధిలో మా కష్టాలయ్యా, మా ఇబ్బందులయ్యా, అలాగే మమ్మల్ని ఆత్మీయంగా నడిపించండి అయ్యా, అయ్యా నీ మందిరంలో మేము నాటబడాలయ్యా, మంచిగా ఉండాలని ఇలా నీకు వచ్చిన మాటలు చెప్పుకోవడం వల్ల దేవుని సన్నిధిలో అది దేవుని చిత్తానుసారంగా వెళ్ళి దేవుడు ఇష్టపడి నీకు ప్రార్థన రాకపోతే ప్రార్థన చేసే శక్తిని మరి విశ్వాసమును నమ్మకం నీలో పుట్టించి ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని వింటావో, వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటావో, ఇటువంటి వాక్యం నీ సన్నిధి మరి దేవుని వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు మరి దేవుని చిత్తానుసారంగా నడవడానికి, దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయడానికి దేవుడు మీకు నేర్పిస్తాడు. కనుక ఇటు విధంగా ఉండి దేవుడు ఆశీర్వాదాలు మనం పొందుకుందామని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.